సంధి మాట్లాడుతున్నాం, ఒక్క మాట అనలేమని ఒకటి అయింది బిడ్డ.
ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం అఖండమండలాకారం వ్యాప్తం తేన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం.
అందందేగలలు దానవాగ్ని వింటే కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం వెళ్ళగప్పి కొనగా ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగమున వేగున జగతి కథల చక్రంబు చేబట్టి తను దంచులయమున పైరున్న పచ్చని పటము జారా నమ్మిది నాలావు మగుబాటు చెయ్యక మందింపమని క్రీడి మరల దిగువ కరికి లంకించు సింహంబు కరణి మెరసి మేరు భీష్ముని అంపుదు నిన్నుగా దుమిరులు వర్జునాయని నాకు వితిక దృష్టి తెరలి తను దొంచు దేవుండు దిక్కు నాకు.
స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్తజాహు వాణ్యేక సమరం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
కులాన్వయ రత్నదీపం ఆజానుబావో అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
కలిసి చూస్తుంటానే అందాలని కంటి కాటుకతో చేసుకున్నారే రాకపోతే ఆ జనరే నీకు మరా పోవే చేరకాతిరా. చైర చరాచనం తత్వదత్వం స్థితం చేన తస్మై శ్రీ గురవే నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణ కీర్తనం వాసుదేవం జగజ్యోనిం నౌమి నారాయణం హరే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వైబ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్తుభ్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా నైనం చిందంతి శస్త్రాణి నైనం భవతి పావకః నాచేనం చేయంజాపో నా శోషయతి మారుతః వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని రుకునాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ నంద్యాది సంయాది నవామి దేవి జాతస్య హి ధ్రువ.